హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు ఈ గుగ్గులం ధూపము ఎలా వేసుకోవాలో చూసేసేయండి. ముందుగా ఏంటంటే గుగ్గులంది ఇట్లాంటిది లేకపోతే, ధూపంది లేకపోతే మాత్రము మీ ఇంట్లో ఏమైనా స్టీల్ది ఏమైనా పగిలిపోయింది గట్ట తీసుకోండి. తీసుకొని హారత కర్పూరం వేసేసుకొని ఇలా మనము కొబ్బరికాయలు యూజ్ చేసుకున్న తర్వాత పడేస్తాం కదండి. అలా పడేయకుండా ఏంటంటే హారతి కర్పూరం వేసుకున్న తర్వాత ఇలా కొబ్బరి చిప్పలు మంచిగా చితగొట్టుకొని ఇలా హారతి మీద వేసేస్తే మంచిగా కాలిపోతాయండి. నేనైతే చితగొట్టలేదు, ఎందుకంటే ఆటోమేటిక్గా అది అంటుకుంటుంది, నేను ప్రతిసారి వేస్తాను కాబట్టి. మీరైతే ఫస్ట్ టైం వేస్తే మాత్రం కంపల్సరీ చితగొట్టుకొని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. చూసారా, మంచిగా కాలిపోయిన తర్వాత అయితే నేనైతే ఇట్లా గుగ్గులం వేసుకుంటున్నానండి. గుగ్గులం కానీ సాంబ్రాణి కానీ ఇలా ఇల్లు మొత్తం వేసుకుంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ వేసుకుంటే ఎంత మంచిది తెలుసా అండి. స్మెల్ కూడా 3-4 డేస్ వరకు అలానే ఉంటుందండి. మనం ధూపు స్టిక్స్ వాడుకుంటాం, ధూపు స్టిక్స్ వాడితే మినిమం ఒక 1 అవరే వస్తుందండి ఇంట్లో స్మెల్. అంతే. ఇది ఇట్లా యూజ్ చేసుకోవాలంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ ఇంకొక వీడియో వచ్చేసి మందార పువ్వులండి. మనకి ఎవరికైనా జాబులు చేసుకున్న వాళ్ళు, లేకపోతే ఉదయమే తొందరగా పూజ చేసుకున్న వాళ్ళు, వేకుజామున ఉదయము 4కి 5కి పూజ చేసుకున్న వాళ్ళు పువ్వులు తెంపుకోలేరు కదండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ వీడియో అండి. ముందు రోజు ఈవినింగే ఇట్లా మొగ్గల్ని మనం మందార మొగ్గల్ని కట్ చేసేసుకొని వాటర్లో వేసేసుకోవాలండి. చూసారా, ఇక్కడ చూపిస్తున్న విధంగా వాటర్లో వేసేసుకున్నారనుకోండి, మనకి ఏంటంటే ఈజీగా పని అయితే తొందరగా అయిపోతుందండి. మళ్ళీ మనం ఉదయం లేచి పిల్లలకు బాక్సులు పెట్టి బిజీ బిజీగా ఉంటాం కదండి. ఆ టైంలో మనం వెళ్ళి పువ్వులు తెంపుకోలేము కదా. అలా అయితే ఇలా వేసేసుకున్న తర్వాత ఫ్లవర్ చూసారా, మార్నింగ్ అయితే ఇలా మంచిగా వచ్చేస్తాయండి. మనం చెట్టుకున్న ఇట్లానే ఉంటే, మనం వాటర్లో వేసుకున్న ఇలానే వస్తాయండి. ఇలాంటి ఫ్లవర్స్ ఈ కలర్ అయితే చాలా బాగుంటుందండి. నేను ప్రతిసారి ఇలానే చేస్తాను. మళ్ళీ ఏంటంటే గుగ్గులం ధూపం వేసేటప్పుడు చాలా మంచిదండి గుగ్గులం ధూపం అనేది. ఇంకొక వీడియో ఏంటో చూసేద్దాం రండి. ఎవరైనా కొత్త ప్రమిదలో దీపాలు పెట్టేటప్పుడు ఏం చేయాలంటే, కొత్త ప్రమిదలు తీసుకునేటప్పుడు కంపల్సరీ కడగకుండా అలా అయితే దీపాలు పెట్టొద్దండి. ఇప్పుడు ఈ దీపాలు ఏం చేద్దామో చూద్దాం రండి. మంచిగా ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఈ దీపాలన్నీ, ఈ ప్రమిదలన్నీ ఈ బౌల్లో వాటర్లో అయితే వేసేసుకోవాలండి. ఎందుకంటే మనం ఏంటంటే ఇలా వాటర్లో ఒక 15 మినిట్స్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ నానపెడితే ఆ ప్రమిద అనేది వాటర్ మొత్తం పీల్చుకుంటుందండి. పీల్చుకుంటే ఏంటంటే మనం ఆయిల్ వేసేటప్పుడు ఏంటంటే ప్రమిద ఎక్కువ ఆయిల్ పీల్చుకోదండి, ఇంకా స్ప్రెడ్ కూడా అవ్వదండి. అంటే మనం ప్రమిదలు డబల్ ప్రమిదలు పెడతాం కదా, ఒక కింద ప్రమిద పెడతాం కదా, అప్పుడు కూడా దాని కింద ఇంకో ప్రమిదకు కూడా ఆయిల్ అయితే ఏం అవ్వదండి. చూసారా, ఇలా హాఫ్ అన్ అవర్ 15 మినిట్స్ ఉంచుకున్న తర్వాత అయితే మాత్రము మనం తీసేసుకుంటే చాలా బాగా ఉంటుందండి. ఆయిల్ కూడా స్ప్రెడ్ అవ్వదు. మనకి ఇంకో ప్రమిదలు అయితే యూజ్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. చూసారా, ఫైనల్ అయితే కలర్ కూడా బాగా చేంజ్ అయిపోయింది కదా. ఇట్లా అయితే నేనైతే వాటర్లో నానబెట్టుకుని పక్కా తీసుకున్నానండి. ఈ వీడియో కానీ మీరు చూస్తే like and share and subscribe. Bye bye.